త్వరలో టోల్ ఫీజు తగ్గబోతుందా? అయితే అన్ని చోట్ల కాదు, కొన్ని టోల్ గేట్ల దగ్గర ఫీజులు అయితే తగ్గించబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఈ నిర్ణయం తీసుకుంది. తాజాగా టోల్ ఛార్జీల లెక్కింపు నిబంధనల్లో కేంద్ర ప్రభుత్వం చేసిన మార్పు సొరంగ మార్గాలు అలాగే వంతెనలు, ఫ్లైఓవర్లు ఉన్న రహదారుల్లో టోల్ ఫీజు సగానికి సగం తగ్గేందుకు అవకాశం ఉంది. ఇది వాహనదారుల ప్రయాణ ఖర్చులను తగ్గించబోతోంది. రెండు వేల ఎనిమిది నాటి జాతీయ రహదారుల ఫీజు నిబంధనల కింద టోల్ ప్లాజాల్లో యూజర్ ఛార్జీలు నిర్ణయించారు. ఈ నిబంధనల్ని కేంద్రం సవరించింది. తాజా నిబంధనల ప్రకారం సొరంగాలు, వంతెనలు వగైరా నిర్మాణాలు ఉన్న జాతీయ రహదారిలో టోల్ ఫీజు లెక్క వేయడానికి కొత్త పద్ధతిని సూచించారు. సవరించిన నిబంధనల ప్రకారం రహదారిపై ఉన్న నిర్మాణ పొడవును పదితో వెచ్చించి దాన్ని జాతీయ రహదారి సెక్షన్ పొడవుతో కలుపుతారు. అందులోంచి నిర్మాణ పొడవును తీసేస్తారు. అలాగే జాతీయ రహదారి సెక్షన్ పొడవును ఐదుతో హెచ్చిస్తారు. ఈ రెండు సమీకరణాల ద్వారా లభించిన సమాధానాల్లో ఏది సంఖ్యాపరంగా తక్కువైతే దాని ప్రాతిపదికన టోల్ ఫీజు లెక్కిస్తారు అనేది ఈ నెల రెండున ప్రకటించిన ఒక నోటిఫికేషన్ వెల్లడించింది. అయితే ఈ కొత్త పద్ధతి ప్రకారం టోల్ ఫీజు ఆయా మార్గాల్లో గణనీయంగా తగ్గిపోయే అవకాశం ఉంది అనేది జాతీయ రహదారుల విభాగం అధికారి ఒక అధికారి అయితే చెప్పుకొచ్చారు. ప్రధానంగా సొరంగాలు అలాగే వంతెనలు ఉండే మార్గాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఎక్కువగా టోల్ ఫీజు తగ్గే అవకాశం అయితే ఉంది. అది ఇంకా పూర్తిగా ఆచరణలోకి రావాలి.